Dil Dil cinema వేస్తున్నారు, నేను చూస్తానికి వెళ్తాను, నువ్వు వస్తావు అంటే తప్పకుండా వస్తాను తరుణ్, నేను ఆల్రెడీ టూ టైమ్స్ చూసా, నాకు చాలా నచ్చిన సినిమా, నేను వస్తానని చెప్పి ప్రసాద్ ల్యాబ్కి వెళ్ళా. అక్కడికి వెళ్తే ఆ సాయంత్రం ఫస్ట్ టైం సుకుమార్ గారు నన్ను చూశారు. నన్ను చూసి నా దగ్గరికి వచ్చి కథ చెప్తానన్నారు. అక్కడికి వచ్చి అలా కలిసి కథ చెప్పారు. నాకు మైండ్ బ్లోయింగ్గా నచ్చింది కదా, నాకు మైండ్ బ్లోయింగ్గా నచ్చింది. అంటే ఆ టైంలో మనకి ఇన్ఫ్లుయెన్సెస్ ఎలా ఉంటాయంటే, అప్పుడు నేను అంతకు ముందు థియేటర్లో ఇడియట్ సినిమా చూసా. ఉన్నప్పుడు లోపల నాకు ఒక కోరిక ఉందన్నమాట, బా ఇలాంటి యూత్ సినిమా మనకి ఎప్పటికైనా పడద్దా, ఇలాంటి పడితే ఎలా ఉంటుంది, అసలు థియేటర్ ఎలా ఉంటుంది అని ఒక లోపల కోరిక ఉండేది, ఒక విష్ ఉండేది. ఆ టైంలో నాకు వచ్చి సుకుమార్ గారు కథ చెప్తుంటే ఆ కథకి ఇది కథ సంబంధం లేదు, కానీ yes yes this is my idiot, this is my idiot అని నా ఫీలింగ్ వచ్చింది అనమాట. అండ్ అలా ఆ సినిమా దాన్ని స్ట్రగుల్ అవటానికి బోల్డ్ అని స్ట్రగుల్స్, దాన్ని స్టార్ట్ అవటానికి, ఎందుకంటే అందరం కొత్త వాళ్ళం. దిల్ రాజు గారు అప్పుడే ఒక సినిమా తీశారు, you know నేను కొత్త, నా మీద పెడితే రూపాయి వస్తుందని గ్యారంటీ లేదు. ఓకే, అందరూ కొత్త టెక్నీషియన్, సుకుమార్ గారు ఒక కొత్త డైరెక్టరు. నాకు గట్ ఫీలింగ్ ఉంది, బట్ ఆ ఏజ్లో నాకు నేను అందరి సపోర్ట్ లేనిదే నేను చేయలేను. అంటే నాకు నా గట్ ఫీలింగ్ మీద మీరు అందరు నమ్మి తీసేయంటే అంత సీన్ లేదనమాట. సో మా ఫాదర్ లాంటి వాళ్ళు నమ్మాలి, చిరంజీవి గారు లాంటి వాళ్ళు నమ్మితే అందరి అందరి సపోర్ట్ ఉంటేనే చేయగలిగిన ఒక సిచ్యువేషన్ అనమాట. నాకు గట్ ఫీలింగ్ లోపల ఉంది, ఇ- ఇదేదో ఇదేదో చాలా బాగుంది, సుకుమార్ గారు ఎవరికి తెలియ కనపట్లేదు కానీ నాకు మ్యాజిక్ కనిపిస్తున్నారు, గట్ ఫీలింగ్ ఉంది. ఆ అలాంటి టైంలో కథ బాగుంది, అన్ని త్రూ అయినాయి. ఇవాళ చాలా మంచి టైం వచ్చింది కాబట్టి I can say I like to specially thank Vinayak గారు. ఎందుకంటే ఆయన ఒకటే మాట అన్నారు, అందరూ సుకుమార్ మంచి కథ బాగా చెప్పారు, అన్ని బాగున్నాయి, ఇప్పుడు దిల్ రాజు చాలా మంచి ప్రొడ్యూసర్ అని చెప్పి అప్పుడు సత్యరంగ గారు ఫైనాన్సర్ చెప్పారు, all was nice, but Sukumar గారు డెలివర్ చేయగలరా చేయలేరా అనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ మాట. ఆయన ఎక్కడ సరిగ్గా చేయలేదని అంటే అప్పుడు వివి వినాయక్ గారు ఒక మాట అన్నారు, వచ్చి మా డాడీని నన్ను ఇంటిలో కలిసి, మీరు తీయండి, మీరు నమ్మండి, ఆ కుర్రోడు తీయగలడు, నేను డైరెక్ట్గా చెప్తున్నాను, మీరు నన్ను నమ్మి తీయండి అని ఆయన ఒక్క రోజు అన్న మాట మా అందరికీ ఏనుగు అంత బలం ఇచ్చింది. అండ్ ఆయన మాట అన్నాడు, నీకు ఒకవేళ ఆయన ఏదో ఒక సీ ఒక సీనో ఏదో ఒక సాటిస్ఫాక్షన్ లేకపోతే మీకు ఎందుకు అవసరం అయితే నేను వచ్చి తీస్తా అన్నాడు. అంటే ఆ రోజు వినాయక్ గారు ఆ మాట అంటాం అనేది వెరీ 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 బిగ్, అంటే it's very nice of him that that he said that. So అందుకు తప్పకుండా వినాయక్ గారికి నేను మనస్ఫూర్తిగా మరోసారికి సభాముఖంగా thank you చెప్పుకుంటున్నాను. Thank you అన్నయ్య, నువ్వు ఆ రోజు అన్న మాట మా అందరికీ చాలా ధైర్యం ఇచ్చింది. And long story short, Sukumar గారు వన్ వీక్ షూట్ చేసాం, ఎలా చేస్తారనేది వన్ వీక్ షూట్ చేసేసి first one week trial shoot లాగా అనమాట. బాగుంటే సినిమా ముందుకు వెళ్తుంది, లేదంటే ఇక్కడతో మనం డిసిషన్ తీసేసుకోవచ్చు, ఇంతతో పోయింది అనుకోవచ్చు అనే ఒక మైండ్ సెట్లో షూట్ చేస్తే ఆయన ఫెనామినల్గా తీశారు. ఆయన ఫెనామినల్గా తీసి ఆయన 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 మెచ్చుకునే మా తనకి వెంకటేష్ గారు you know editor మెచ్చుకునే విధానం, మా ఫాదర్ మెచ్చుకునే విధానం, అందరికీ we had a gut feeling that he's going to be some great sensation.
ఇంకా అక్కడి నుంచి ఇంకా నేను చెప్పక్కర్లేదు. ఇంకా దేవి, దేవితో అసోసియేషన్, దేవి పాటలు, ఫీల్ my love song విన్న వెంటనే మెంటల్ ఎక్కిపోయింది. ఇంకా నాకేంటంటే నేను డ్యాన్స్ బాగా చేస్తా, నాకు ఒక ఆపర్చునిటీ కావాలి. నాకు ఇప్పుడు వచ్చింది ఒక కేక్, ఒక సినిమా మొత్తం దొరికిందల్లా తెలిసిందల్లా పెట్టేయాలి ఈ సినిమాలో పెట్టేసి నేను ఏంటో అట్లీస్ట్ ఒక మార్క్ అయినా వేసుకోవాలి అని ఒక వెయిటింగ్. తక్కదిమ్మితో సాంగ్ వచ్చింది. ఇంకా ఐ ఐ ఇంకా నాకు బాగా గుర్తుంది, దిల్ రాజు గారు నాకు బేసికలీ న్యూ ఇయర్ అంటే చాలా ఇష్టం. నైట్ అంతా పార్టీ చేశాను నేను, thirty first night. Next day morning గుండెలో రాశారు షూటింగ్ ఉందని. అసలు వాట్ షూటింగా? తక్కదిమ్మితో ఎక్కడ ఒక లొకేషన్, స్పెషల్ లొకేషన్ పర్మిషన్ వచ్చింది, వెళ్ళి షూటింగ్ చేయాలంటే నేను అసలు నేను ఎస్ గంగవరం కరెక్ట్గా చెప్పారు. గంగవరంలో అసలు ఎండ, అసలు షూట్ చేస్తున్నాం. నేను అనుకున్నా లైఫ్లో మళ్ళా నెక్స్ట్ డే షూటింగ్ ఉందంటే ఆ రోజే తెలుసుకున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా లైఫ్లో మ్యాక్సిమం వన్స్ ఆర్ ట్వైస్ ఇప్పటి వరకు నెక్స్ట్ డే షూటింగ్ ఉందంటే నేను మ్యాక్సిమం తొమ్మిది, తొమ్మిదిన్నర, పదింటి కల్లా మ్యాక్సిమం పడిపోతా. ఎయిట్ అవర్స్ పడుకుంది నేను షూటింగ్కి వెళ్ళలేను. సో నేను నేర్చుకున్న వన్ ఆఫ్ the greatest lessons అదే. అదే నన్ను చాలా కాపాడింది, ఆ డిసిప్లిన్ నన్ను చాలా కాపాడింది. ఇలా ఎన్నో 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 జర్నీస్ చేసి ఇంకా నేను ఆ సినిమా ఏంటి అనేది నేను మాటల్లో చెప్పలేను. ఎందుకంటే it's that film is not just a film, అదొక టైం. ఆ టైంలో ఏంటంటే దిల్ రాజు గారు he had to prove his best point, because ఆయన ఒక పార్ట్నర్షిప్లో సినిమా చేశారు, ఆయన సోలోగా వచ్చారు. సోలోగా ఆయన ఒక ఆయన ఎంత తీస్తారు ఏంటో ఆయన ప్రూవ్ చేసుకోవాల్సింది. It's new, almost ఒక న్యూ ప్రొడ్యూసర్, ఒక న్యూ డైరెక్టర్, ఒక సుకుమార్ గారు ఒక న్యూ డైరెక్టర్, నేను ఒక nobody. So all of us అప్పుడే Devi was like fresh new, at least మా అందరిలో దేవి స్టార్. ఎందుకంటే ఎందుకంటే తను అప్పుడు వర్షం చేస్తున్నాడు, ఆనందం సినిమా చేస్తున్నాడు. So he's the biggest ex. మేము అందరూ దేవి ఓకే దేవి సాంగ్ ఇస్తాడు అని మేము అందరం. యా అప్పటికి వర్షం రిలీజ్ అయింది, యా వర్షం రిలీజ్ అయింది, వెంకీ రిలీజ్ అయింది, నాకు గుర్తుంది. సో ఇలాంటి జర్నీ, ఇలాంటి టైము, ఈ టైంలో దేవి అసోసియేషన్ నేను బ్లాంక్ అయిపోతున్నాను నమ్మండి. ఎందుకంటే this films mean so much that ఈ సినిమాలో పనిచేసిన ఎంతో మంది ఆల్మోస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్స్ ఒక టెన్ ట్వెల్వ్ పీపుల్ ఉంటారు, అందరూ డైరెక్టర్స్ అయ్యారు. ఈ సినిమా నుంచే మీకు బొమ్మరిల్లు సినిమా వచ్చింది, ఈ సినిమా నుంచే మీకు కొత్త బంగారు లోకం వచ్చింది, ఈ సినిమా నుంచే ఎన్నో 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 సినిమాలు, జోష్ గీష్ ఎన్నో సినిమాలు వచ్చినాయి. Number of directors came from this film. And it is not just కొంతమంది ఏదో కలిసేవని కాదు. That is one point where it changed the face of the industry during that time. It gave Dil Raju one of the biggest producers to Telugu film industry, which changed the fate of Telugu film industry itself. So it is a turning point. మొత్తం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి తెలుగు సినిమాలు ఇలా ఉంటాయంటే కాదు, ఇలా కూడా ఉంటది అనే ఒక సుకుమార్ లాంటి ఒక director. It was a phenomenal thing that you know that film ఆ టైమ్స్ లో మీరు చూసిండాల్సింది. నాకు బాగా గుర్తుంది, సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఈ మెమరీ మొత్తం నాకు బాగా గుర్తుంది. సినిమా రిలీజ్ అయిపోతే ఆ రోజుల్లో టెన్ వీక్స్ అంటే సెవెంటీ డేస్. అసలు ఏ సినిమా అయినా హండ్రెడ్ డేస్ అయితేనే సక్సెస్, సెవెంటీ డేస్ అంటే not so much అనేది ఒక మైండ్ సెట్ అనమాట. ఓపెనింగ్ డే నేను సుకుమార్ గారు మొత్తం కాపీ చూసి ఫుల్ ఎక్సైటెడ్గా వెళ్ళి సినిమా థియేటర్కి వెళ్ళి కూర్చొని చూస్తే సినిమా అప్పటికి ఫార్టీ పర్సెంట్తోనే ఓపెన్ అయింది, ఫుల్గా ఓపెన్ అవ్వలేదు సినిమా. ఎందుకంటే కొత్త సినిమా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మెల్లిమెల్లిగా ఫిల్ అవుతుంది. వెళ్ళి చూసాం, బట్ చూసినంత వరకు మాకు బాగా కాన్ఫిడెన్స్ ఉంది. రిపోర్ట్ ఏమో టెన్ వీక్స్ రిపోర్ట్ అంట అని చెప్పారు. నేను డల్ అయిపోయా, ఏంటి హండ్రెడ్ డేస్ సినిమా కాదా ఇది, హండ్రెడ్ డేస్ సినిమా కాదు ఇది. నాకు గట్ ఫీలింగ్ కొడుతుంది లోపల, లేదు థియేటర్లో ఎంజాయ్ చేశారు, చూస్తారు, ఖచ్చితంగా రేజ్ అవుద్ది, మ్యాట్ని మధ్య సాయంత్రం కల్లా రేజ్ అవుద్ది, ఇది ఖచ్చితంగా బాగుంటుంది అని చెప్తే ఉంటే, లేదు ఫస్ట్ సినిమాకి అసలు టెన్ వీక్స్ ఇలాంటి సినిమాకి అసలు టెన్ వీక్స్ అనేది వెరీ గుడ్ టాక్ అసలు అది ఇదంటే నాకు కోపం వచ్చేస్తుంది లోపల నుంచి. ఏంటి టెన్ వీక్స్ అని హ్యూమిలేట్ చేస్తారంటే సుకుమార్ గారు కోపం వచ్చేస్తుంది, నాకు తెలుస్తుంది. ఏంటాలి టెన్ వీక్స్ అన్న వెంటనే కోపం వచ్చేస్తుంది, అసలు ఉనిగిపోతున్నా అన్న, అసలు ఊగిపోతున్నా టెన్ వీక్స్ టాక్ చెప్తున్నారు ఏంటని కోపంతో. అలా వన్ డే అయింది, రెండో డే కలుస్తుంటే నేను కొంచెం అప్సెట్ ఉంటే మా ఫాదర్ అన్నారు, ఎందుకన్నానో ఓ పిచ్చలో అన్నాను నేను. అసలు ఇప్పుడు ఇప్పటికీ తిరిగి ఆలోచిస్తే అసలు ఎలా అన్నాను, ఏం గట్ ఫీలింగ్తో అన్నాను నాకు ఇప్పటికీ అర్థం కాలే. నాకు బాగా గుర్తుంది, డైనింగ్ హాల్లో కూర్చుని ఏంటి మొహాల్లో పెట్టుకున్నావు, ఏంటి టెన్ వీక్స్ అంటే ఎంత పెద్ద సక్సెస్ తెలుసా, అసలు ఎంతో మంది కూడా దొరకదు అయ్యా అంటే ఏంటి టెన్ వీక్స్, ఏంటి అందరు టెన్ వీక్స్ టెన్ వీక్స్ అన్నారు, one twenty five days shield తీసుకోపోతే నేను నా పేరు మార్చుకుంటా అని అన్నాను కోపంలో నేను. అదే సినిమాకి one twenty five days shield నేను చిరంజీవి గారి చేతిలో తీసుకున్నా, నేను తీసుకున్నా. అసలు అది నా పిచ్ అనుకోండి, నా ఫ్లూక్ అనుకోండి, ఏమని అనుకోండి, కానీ తీసుకున్నా. Thank you. ఆ సినిమా నన్ను నమ్మండి, ఆ సినిమా ఏంటి నా లైఫ్లో అని చెప్పడానికి ఒక సింపుల్ మెటఫోర్లో చెప్పాలంటే, it is the single biggest jump in my life ever. అంటే మైనస్ హండ్రెడ్ నుంచి, literally minus hundred. I didn't start at zero. During Gangotri I started at zero. ఆ సినిమా మంచి హిట్ అయినా కూడా I couldn't make a mark, అది నా తప్పు. So I was at zero నుంచి ఆ సినిమా హిట్ అయినా నాకు ఇంకో సినిమా రాకుండా నేను ఫెయిల్ అయిపోవటానికి I went to minus hundred. From minus hundred I jump to plus hundred. ఆ టూ హండ్రెడ్ పర్సెంట్ జంప్ నేను మళ్ళీ నా లైఫ్లో ఎప్పుడు కొట్టలేదు, అంత రాదు. ఇంకెలా అంటే ఇంక ఎన్నైనా కూడా అడిషనల్సే తప్ప ఇంకా మల్టిపుల్ జంప్ అనేది ఇంకా నా లైఫ్లో that is the the biggest jump and it always still be the biggest jump. Coming back to all the people, రాజు గారు, మేమందరూ ఎన్ని చెప్పినా మీరు డబ్బులు పెట్టారు. You deserve that big credit. మేము ఎంత ఎంత చెప్పినా మేము అందరూ ఓన్లీ సర్వీసే ప్రొవైడ్ చేసాం. మీరు మీ స్టేక్ అంతా డబ్బులు ఫిజికల్గా పెట్టి మీరు రిస్క్ తీసుకుని మా అందరికీ లైఫ్ ఇచ్చారు. Thank you very much రాజు గారు. ఇందాక మీరు నాకు thank you చెప్పారు, but I'm telling you Raju Raju గారు, if you are not there, Arya is not there. Thank you so much for making Arya for all of us, for me, Sukumar గారు అండ్ ఎవ్రీథింగ్. నేను ఇంకా సుకుమార్ గారి టాపిక్ ఎందుకు రావట్లేదంటే it's a very big topic. నేను మాట్లాడితే ఎక్కువసేపు మాట్లాడతా, కొంచెం ఆమ్, కొంచెం అటు ఇటుగా మాట్లాడతానేమో అని టెన్షన్ వస్తుంది. <laughs> సో నేను చాలా కంట్రోల్గా మాట్లాడతాను darling. I like to keep it brief and give only simple statements so you get the gravity of the rest of it. And people are very intelligent. They get it. If there's any one person in my life who has changed my life in the most one thing in life lo, if I look back even twenty-five, thirty, forty years after, if I'm there and I look back in my life, what who's that one single person that had the maximum impact in your life? I would say it's none other than my director, Sukumar Garu. I can't think of another person who's even remotely close. ఎందుకంటే మా అసోసియేషన్తో నా లైఫ్ మారిపోయింది. అంటే ఎలా అంటే ఎటు వెళ్ళాలి, ఒక ట్రైన్ ఒక ఇంజిన్ లాంటి వాడిని నేను ఎలా అలా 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 ఫారెస్ట్లో వెళ్తున్నా, ఇలా వెళ్తున్నా, ఎలా వెళ్తున్నా, ఒక ట్రైన్కి ఏమి లేదు, like there's no tracks, there's nothing. Arya అనే సినిమా ఆ ట్రైన్ తీసుకొచ్చి ఆ ట్రాక్లో పడింది. ఈ ట్రాక్లో ఫాస్ట్ వెళ్తానా, స్లో వెళ్తానా, ముందుకు వెళ్తానా, వెనక్కి వెళ్తానా అనేది నా పర్టికులర్ జర్నీలో ఉండే స్ట్రగులే కానీ ట్రాక్ అయితే ఎక్కిన ఫిలిం అయితే ఆర్యానే. No two things about it. And ఆ ఫిలింకి ఎంత ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ దేవిశ్రీ ప్రసాద్ అనేది you guys can't imagine at that time. అంటే మేమందరం కొత్త వాళ్ళం, మాకు సీనియర్ టెక్నీషియన్ దేవిశ్రీ ప్రసాద్ అనమాట. అంటే అతను he was like booming, booming అంటే ఆనందం, సినిమా షేక్ షేక్ ఆడియో, వర్షం పిచ్చెక్కిపోయే ఆడియో, ఆ తర్వాత వెంకీ సినిమా మాస్ హిట్. ఆ తర్వాత ఆర్య వస్తే ఈ సాంగ్ ఆ సాంగ్ లేదు, feel my love song blockbuster వేసిన వెంటనే, ఫస్ట్ వేసిన వెంటనే సాంగ్ ఫస్ట్ అది రిలీజ్ చేసాం, బ్లాక్ బస్టర్. ఆ తర్వాత ఆన్ టెంపుల్ ఫ్లోర్ మాసీ హిట్, ఆ తర్వాత ఏదో ప్రియరాగం melody hit, you rock my world young hit, తకదిమితం dance hit, ఇంకా ఒక హిట్ కాదు బ్లాక్ బస్టర్ ఆడియో ఇచ్చింది మా దేవి. He just escalated the film to another level.
అండ్ నాకు బాగా గుర్తు, ఆ రోజుల్లో ఈ thirty seconds twenty seconds teasers ఇచ్చేవాళ్ళు. జెమినీ టీవీలో ట్వంటీ టీజర్ వేస్తే దాన్ని బట్టే సినిమా వైబ్ ఏంటని కనుక్కునేవాళ్ళం. ఫీల్ my love టీజర్కి విజువల్స్ వేసాం. రత్నవేల్ గారు కెమెరా పెడుతుంటే నేను నమ్మలేకపోయేవాడిని. నేను అన్నా, I remember showroom, Rathnavel గారు కుప్ప తట్లో కెమెరా పెట్టినా మీరు స్విట్జర్లాండ్లో తీస్తారు సార్ దీన్ని, ఇంకెంతకంటే, ఎందుకంటే అదొక డిచ్, అదొక యూనివర్సిటీ వెనకాల ఉన్న ఒక చెత్త కుప్ప, అక్కడ ఆయన కెమెరా పెట్టినా కూడా అద్భుతంగా తీస్తున్నాడు తెలుసా. జస్ట్ ఆయన ఫ్రేమ్ బయట అంత చెత్త ఉంది, ఫ్రేమ్ లోపల మాత్రం అద్భుతం ఉంది. సో అంత బ్రిలియంట్, అక్కడ ఏమీ లేని చోట నాకు రత్నవేల్ గారు చూసిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, as a technician it is not what you have, it is what one single person brings. It is the human magic. అంటే ఫోటోగ్రఫీ అనేది డబ్బుకు సంబంధ ఆర్ట్ అనేది డబ్బుకు సంబంధించిన విషయం కాదు, టేస్ట్కి సంబంధించిన విషయం అని నేను రత్నవేల్ గారిని చూసి నేర్చుకున్నాను అది. Thank you. ఇలాగా ఈ జర్నీలో నాకు ఎంతో మంది హెల్ప్ చేశారు. And specially and my whole journey in that film, thanks to all my artist. Shiv, starting from you, if you are not there, Arya is not there. Can not be, it will not be Arya if you not there. And thanks to my actress Anu Mehta, ఎక్కడుందో నాకు తెలియదు, ఆర్య సినిమా తర్వాత మళ్ళీ ఎప్పుడు కలవలేదు. Anu, thank you so much. If you are not there, Arya is not there. And ఆ సినిమాలో second actress Vidya, thank you, thank you so much. Each and every artist of mine, Bablu, Chitram Seenu అప్పుడు లే లేకపోయినా కూడా వేణుమాధవ్ గారు, everybody played such important role in that film. Sunil గారు, ఇంకా నేను ఎవరన్నా ఆర్టిస్ట్ని మర్చిపోయి ఉంటే క్షమించండి. All my artist especially thank you darling. దీని గురించి చెప్పాలి, నా అను అభి sorry, she's a phenomenal dancer. నాకు అసలు డాన్స్ రాదు, నన్ను నమ్మండి. ఎందుకంటే నేను ఏదో నన్ను డ్యాన్స్ చేయమంటే నేను డ్యాన్స్ చేయగలను, కానీ ఒక ఒక సీక్వెన్స్లో ఈ స్టెప్ తర్వాత ఈ స్టెప్, ఈ స్టెప్ తర్వాత ఈ స్టెప్, ఒక ten steps back to back చేయాలంటే నాకు ఆ ఫార్మాట్ అలవాట్లేదు. నేను ఫ్రీ స్టైల్లో చేయగలను తప్ప నాకు అసలు తెలీదు. రిహార్సల్కి వస్తే ఆ అమ్మాయి ఫైవ్ మినిట్స్ చేసి వెళ్ళిపోయింది. నేను షాక్, ఏంటి ఫైవ్ మినిట్స్ నేర్చుకుని వెళ్ళిపోయింది. నాకు త్రీ అవర్స్ పట్టింది, టూ అండ్ హాఫ్ అవర్స్ నేను ఇంకా రూమ్లో టింగ్ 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 అంటూ చేస్తూ ఉన్నా. ఆ అమ్మాయి అలా చేసి వచ్చి వెళ్ళిపోయింది. షార్ట్ పెడుతూ ఉంటే అసలు నా గురించి వన్ మోర్ అవుతుంది, కానీ ఆ అమ్మాయి అలా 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 చేస్తుంది. అప్పటికి నుంచి ఇప్పటి వరకు అదే గ్రేస్. అబ్బి phenomenal. You know, I cannot say Arya, nobody can talk about Arya without ఆ అంటే అమలాపురం song. You know, it's such a beautiful coincidence that ఎవరో ఒక యాక్ట్రెస్ రావాలి, రాలేకపోయింది. ఒక లాస్ట్ మినిట్ లో ఎవరో ఒకరు ఉంటే మా కొరియోగ్రాఫర్ మాస్టర్ ఒక చాయిస్ తీసుకుని, లేదు సార్ నన్ను నమ్మండి అమ్మాయి చాలా మంచి డాన్సర్ అంటే మాస్టర్ ని చాయిస్ మీద వెళ్ళి తీసుకుని everything fell in place. And there so many artist in that film. అప్పుడు నా బాగా గుర్తుంది, ఆ అమ్మ నాన్న తమిళమ్మ సినిమా చూసి సుబ్బరాజు <laughs> We like his presence so much. తినే విలన్గా కావాలని చెప్పి అలాగే ఏడు రోజులు అని చెప్పి ముప్పై రోజులు కదా. So everybody everybody has been such thank you Subbu, thank you so much నన్ను బాగా కొట్టినందుకు. <laughs> But everybody has been such a important part of the film, and I like to thank all my technicians, all my cameramen, my editors, అందరూ, ఈచ్ అండ్ ఎవ్రీబడి. నేను ఎందుకు ఇంత thank you thank you చెప్తానంటే మీరందరూ కలిస్తేనే ఆర్య అయింది. అండ్ ఆ సినిమాలో మీరందరూ మీ బెస్ట్ ఇవ్వటం వల్ల దాంట్లో మాక్సిమం బెనిఫిట్ పొందింది నేను కాబట్టి I have the highest gratitude for all of you. Thank you so much. అందుకు బోరింగ్ అయినా కూడా అన్నిసార్లు అందరికీ thank you చెప్తాను. Thank you my Nikki. Nikki నాకు ఆయన చాలా మంచి షాట్ చూపించారు ఒకటి, టిన్ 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 టిన్. నాకు మొత్తం సినిమాలో, నా సినిమాలోనే కాదు, నాకు జనరలీ ఎవరి సినిమాలు వాళ్ళకి నచ్చవు, చూసుకోలేము, ఆ, చూడలేము, తిరిగి చూడలేము. కానీ ఎన్నేళ్ళైనా కూడా ఎప్పుడో ఒక్క షాటో ఎప్పుడో ఒక మూమెంటో మనకు మనం నచ్చుతాం. అలాంటిది నేను ఎన్నేళ్ళైనా కూడా it's one of my most favourite shot. మీరు నంబర్ మూడు రోజుల్లో అదే సుకుమార్.